దగ్గరికి జ్వరం వచ్చిందని వెళ్తే ఆయన మొట్టమొదటిగా మన నోట్లో పెట్టేది థర్మామీటర్. థర్మామీటర్ చేయగలిగేది ఒకటే పని ఏంటి తెలుసా? జ్వరం ఉంది అని చెప్పుద్ది. జ్వరాన్ని తీసేయగలదా? చేయలేదు. ధర్మశాస్త్ర మూలముగా పాపం అంటే ఏంటో తెలుసుద్ది, థర్మామీటర్ మూలంగా జ్వరం ఏంటో తెలుసుద్ది. అంతకుమించి ఇంకేం జరగదు. అయితే డాక్టర్ గారు థర్మామీటర్ని పక్కకు పెట్టేసి ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుడి నీతి మనకు అనుగ్రహించడానికి దేవుడు ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఆ ట్యాబ్లెట్ పేరేంటి తెలుసా? ఏసయ్య. ఏసయ్య అనే ట్యాబ్లెట్ వేసుకుంటే మనకు జ్వరం పోద్ది. జ్వరం పోయింది అని ఎవరు చెప్పారు? మళ్ళీ థర్మామీటరే. కాబట్టి ఆ పద్ధతి ధర్మశాస్త్రానికి విరుద్ధమైంది కాదు. నీకు జ్వరం పోయింది అని చెప్పాల్సింది డాక్టర్ గారే, అంటే ప్రవక్తలే. ధర్మశాస్త్రము ప్రవక్తలు ఆ మార్గాన్ని ఒప్పుకున్నారు. యేసుక్రీస్తు అనే ట్యాబ్లెట్ మన జీవితంలో ఉంటే పని అయిపోతుంది. ఆ ట్యాబ్లెట్ మీరు అందరూ వేసుకున్నారని నేను నమ్ముతున్నాను. ఇంకెవరిని వేసుకోవాలని వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడైనా వేసుకోండి. God bless you. Thank you sir.
Beautiful. అందుకే when.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మరొకసారి కుంటం Edward Williams గారి వింతైన బోధను తెలియజేస్తున్నాను. మనము జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్ను మింగుతాము, కానీ మనము ట్యాబ్లెట్గా యేసు ప్రభు వారిని మింగాలంటున్నారండి. మీకు అర్థమైంది ఈ మాటలు? యేసు ప్రభు వారిని మనకు జ్వరం వస్తే ట్యాబ్లెట్ ఎలా మింగుతామో యేసు ప్రభు వారిని కూడా మింగాలి అంటున్నాడు. అంటే మళ్ళీ కుంటం గారు ఎక్కడ బైబిల్ నేర్చుకుండో తెలియదు. యేసు ప్రభు వారిని మింగాలని బైబిల్ లేదు, కానీ ధరించుకోవాలని రాయబడింది. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుందరు. మనము ధరించుకోవాలే కానీ క్రీస్తును మింగాలని లేదు. వాడు గర్జించు సింహం వల్లే ఎవడి మింగుదమని తిరుగుచూ ఉన్నాడు. మింగేది ఎవరండి? వాడు గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదమా అని తిరుగుచున్నాడు. అయితే యేసుప్రభు వారిని ట్యాబ్లెట్ల వల్లే మనం మింగాలంటున్నాడు కుంటం గారు. అంటే కుంటం గారికి మరి ఈయన ఈ అబద్ధ బోధ చెప్పడంలో ఎక్కడో పిహెచ్డి చేసి ఉంటాడు. అబద్ధాలు చెప్పడంలో, వక్రీకరించడంలో, ఒట్టి మాటలు మాట్లాడటంలో ఈయన పిహెచ్డి చేసి ఉంటాడు. ప్రభువును మింగటం కాదు, ధరించుకోవాలి. క్రీస్తును మనము ధరించుకోవాలని చెబితే జ్వరం వచ్చిన వాడు ట్యాబ్లెట్ని ఎలా మింగుతాడో ప్రభువును మింగమంటుండు. ఇది ఈయన జ్ఞానము.
బైబిల్ ఏం చెబుతుందంటే, ఇటువంటి మాటలాడే వారిని, ఇలాగూ వక్రీకరించేటువంటి వారిని బైబిల్ ఎలా పలుకుతుందంటే, కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనంలో, ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచుకున్నట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. చూశారండి, చక్కని మాటల చేత మిమ్మల్ని ఎవడైనా మోసపరుస్తాడేమో ఈ సంగతులను మీకు చెప్పుచున్నానని పౌలు గారు అంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగైదు వచనాల్లో, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుసు దృష్టాంతములనే వినియోగించి తిని. పౌలు గారు అంటున్నాడు, నేను మాట్లాడినా కానీ లేక సువార్త ప్రకటించినా కానీ జ్ఞానయుక్తమైన తీయని మాటలను మేము ఎప్పుడు కూడా వినియోగించుకోలేదు. జ్ఞానయుక్తమైన తీయని మాటలను మేము మాటలాడినా లేక సువార్త ప్రకటించినా ఉపయోగించుకోలేదు. కానీ దేవుని శక్తియు కనపరుసు దృష్టాంతములోనే మేము వినియోగించుతిమి. మళ్ళీ కుంటం గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటారు? చక్కని మాటలు అవి, తీయని మాటల? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచకునివ్వకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. ఇటువంటి వ్యర్థమైన మాటలు మాట్లాడేటువంటి వారితోటి మీరు పాలివారై ఉండకుడి. అట్టి వారి మీదకి దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. యేసుక్రీస్తు ప్రభువారిని ట్యాబ్లెట్గా మింగాలనేవాడు ఇవి వ్యర్థమైన మాటలు, చక్కని మాటలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పుచున్నాడు మీకు. మింగటం కాదు, ధరించుకోవటం. మింగేదెవడు? వాడు గర్జించు సింహం వల్ల ఎవని మింగుదమని తిరుగుచున్నాడు. మనము క్రీస్తును ధరించుకోవాలని బైబిల్ చెబుతుంది, కానీ ట్యాబ్లెట్ లాగా క్రీస్తును మింగాలని బైబిల్ చెప్పట్లేదు. రోమా పత్రిక పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కూడా తమ కడుపునుకే దాసులు, వారు ఇంపైన మాటల వలన ఇచ్చకము వలనను నిష్కపట మనుషులను మోసపుచ్చుదురు. ఇలాంటి మాట్లాడేవారు ఎవరంట? ఇచ్చకము వలనను నిష్కపటుల నా మనసులను మోసపుచ్చెదరు. వీరు తమ కడుపుకే దాసులై ఉన్నారు. వీరు ఎటువంటి మాటలు పలుకుతారంటే ఇంపైన మాటల వలన.
వీరు ఇంపైన మాటలు పలుకుతూ మోసపరచెదరని చెప్పుచున్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచూ తామే శరీర సంబంధమైన దురాశ గలవారై తప్పు మార్గమందు నడుచువారిలో నుండి అప్పుడే తప్పించుకొనిన వారి పోకిరి చేష్టలతో మరలా కొలుపుచున్నారు. ఇవి ఏ మాటలు అంటే వ్యర్థమైన డంబపు మాటలు పలుకుదురు అని చెప్తున్నాడు. ఇంకోటి కూడా మరి ఒకటి కూడా అపోస్తల కార్యము ఇరవై అధ్యాయం ముప్పై వచనంలో, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకుతారు. మరి కుంటం మాట్లాడినటువంటి మాటలు ఎటువంటి మాటలు మీరే వినాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనంలో, అపవిత్రమైన ఒట్టి మాటలకు నీవు విముఖుడు అయి ఉండుము. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి నీ పనికిరాని మాటలను గూర్చి వాదం పెట్టుకోవద్దు. ఇవన్నీ కూడా ఆయన చెప్పినటువంటి మాటలు దేనికి పనికిరాని మాటలు. ఇవి పనికిరాని మాటలన్నీ, వ్యర్థమైన మాటలు, డంబపు మాటలు, ఇంపైన మాటలు, చమత్కారంగా పలికేటువంటి మాటలు, చక్కని మాటలు, తీయని మాటలు, ఇవి అతని మాటలు. ఇలాంటి మాటలు మాట్లాడతారని బైబిల్ చెబుతుంది. వాళ్ళు చక్కని మాటలు మాట్లాడతారంట, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, వ్యర్థమైన మాటలు, డంబపు మాటలు. మళ్ళీ ఇటువంటి మాటలు, వంకర మాటలు పలుకుతారు, ఒట్టి మాటలు పలుకుతారు. ఇలాంటి మాటలు పలుకుతారని బైబిల్ చెబుతుంది. ఇలాంటి మాటలు పలుకుతారని బైబిల్ చెబుతుంది. అందుకనే ఇటువంటి వ్యక్తికి రక్షణ లేదు. ఇంతకు మునుపు వీడియోస్లలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, కుంటం అనేటువంటి వ్యక్తికి రక్షణ లేదు. అందుకే ఆయన ట్యాబ్లెట్ లాగా వేసుకోవాలంటాడు. ట్యాబ్లెట్ లాగా యేసుప్రభువారిని మింగటం ఏంటి? ఆశ్చర్యకరం కదా. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మనమందరము క్రీస్తును ధరించుకున్నాము, రక్షకుని మనము ధరించుకున్నాం. ఆయన మనకు రక్షకుడు, ఆయన శరీరానికి రక్షకుడు, శరీరానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఆయన మనకు శిరస్సు, మనం ఆయన్ని మింగటం కాదు. సో ఇటువంటి వ్యక్తి దగ్గర నుంచి మీరు దూరముగా వెళ్ళిపోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేయుచున్నాను. అంతేకాకుండా మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, నేను మీతో చెప్పునదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నదని చెప్పాడు. వ్యర్థమైన మాటలు, ఇలాంటి వ్యర్థమైన మాటలు ఈయన పలికితే లెక్క చెప్పవలసి ఉన్నదన్నాడు. నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందువు, నీ మాటను బట్టి అపరాధి అని తీర్పు పొందువు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రభు కూడా చెప్పాడు, నీ మాటలు బట్టియే నువ్వు తీర్పు పొందుతావు.
అందుకని ఇవన్నీ కూడా వ్యర్థమైన మాటలు. కుంటం గారు ఏం చెబుతున్నాడు? వ్యర్థమైన మాటలు చెప్పుచున్నాడు, డంబపు మాటలు. అందుకే వ్యర్థమైన మాటల చేత మిమ్మల్ని ఎవడునూ మోసపరుచుకోనకుండా జాగ్రత్తగా ఉండుడి. యేసుప్రభు వారిని ట్యాబ్లెట్గా మింగాలని చెప్పేవాడెవడు? వ్యర్థమైన మాటలు చెప్పుచున్నాడు. ప్రభువు కూడా చెప్పాడు, మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి. ఈ మాటలేంటి? ట్యాబ్లెట్గా మింగాలనేది వ్యర్థమైన మాట. విమర్శ దినమున లెక్క చెప్పాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యం తెలుసుకోండి. కుంటం దగ్గర నుంచి బయటపడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.